సో బాలికతో వ్యభిచారం చేయిస్తున్న విషయంలో కన్నడకు చెందిన కమెడియన్ భారతి కన్నన్ అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. అలాంటిది చెన్నైలోని ఒక రోజు ఒక వసతి గృహంలో ఇలాంటి వ్యభిచారం చేయిస్తుండగా పోలీసులకు ఒక సమాచారం అయితే అందిందని చెప్పొచ్చు. అలాంటిది అంటే కేకే నగర్ లో ఒక 9వ తరగతి చదువుతున్న బాలికను పోలీసులు అయితే అరెస్ట్ చేశారు 24వ తారీఖున. అలాంటిది పోలీసులు అదుపులోకి తీసుకుని ఆ బాలికను ప్రశ్నించగా కీలక విషయాలు అయితే బయటపడ్డాయని చెప్పొచ్చు. అలాంటిది ఏపీకి చెందిన కొంతమంది ఆర్టిస్టులు అంజలి అలాంటిది కొంతమంది ఆర్టిస్టులు అయితే పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే బాలికని దర్యాప్తులో కొన్ని కీలక విషయాలు అయితే బయటపడ్డాయని చెప్పొచ్చు. అలాంటిది బాలిక యొక్క తండ్రి చనిపోయినట్టు తెలుస్తుంది అండ్ అలాగే తల్లి చూసుకుంటే గనక మరొక వివాహం చేసుకుని వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో బాలిక కేకే నగర్ లోని తన తల్లి ఫ్రెండ్ అయిన ఒక క్లబ్ డాన్సర్ పుంగోడి అండ్ అలాగే ఐశ్వర్యనైతే తను కలిసినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో వీళ్ళిద్దరు కలిసి అంటే ఐశ్వర్య అండ్ అలాగే పుంగోడి కలిసి భారతి కన్నన్ అయితే ఆశ్రయించారు. అలాంటిది భారతి కన్నన్ చూసుకుంటే గనక ఈ బాలికతో వ్యభిచారం చేయించి కొన్ని లక్షల్లో డబ్బులు సంపాదించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే అలాంటిది ఎన్నో ఇన్సిడెంట్స్ చూస్తూ ఉంటాం మనం యాక్చువల్ గా. అలాంటిది మెయిన్ గా ఈ ఇన్సిడెంట్ చూసుకుంటే కనుక యాక్చువల్ గా ఆ బాలిక చూసుకుంటే కనుక తండ్రి చనిపోయి ఉంది అండ్ అలాగే ఆ తల్లి చూసుకుంటే కనుక మరో వివాహం చేసుకుందని చెప్పొచ్చు. అలాంటిది ఆ బాలికను హక్కున చేర్చుకోవాల్సింది పోయి, లేకపోతే ఫైనాన్షియల్ గా సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి, లేకపోతే అనాథాశ్రయంలో జాయిన్ చేయాల్సింది, అలాంటిది పోయి ఈ విధంగా వ్యభిచారం చేయడం నిజంగానే సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఇలాంటి కేసులు నిజంగానే చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కమీడియన్ కాబట్టి అంటే పబ్లిక్ లో ఉన్నారు కాబట్టి బయటపడిందని చెప్పొచ్చు. కాకపోతే ఇలాంటివి ఎన్నో కేసెస్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఇలాంటి కేసెస్ అంటే బాలికల మీద ఇలాంటివి ఏవైతే దాడులు జరుగుతున్నాయో అవన్నీ కూడా కట్టుదిట్టంగా చూసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ సంఘటన అయితే ఇప్పుడు చెన్నైలో చాలా సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఎవరైతే కమీడియన్ ఉన్నారో భారతి కన్నన్ నిజంగానే ఈ విషయం తర్వాత ఆయనకు ఒక నెగిటివిటీ అయితే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. అంటే ఒక అంటే మనకి ఏదైనా కెపాసిటీ ఉంటే హెల్ప్ చేయాలి, లేకపోతే దగ్గర తీసుకొని ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేయాల్సింది, అది కాదంటే ఏదైనా అనాథాశ్రమంలో జాయిన్ చేయాల్సింది. అలాంటిది పోయి వీళ్ళు కమీడియన్స్ అంటే ఫిలిం ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు ఎవరైతే ఈ భారతి కన్నన్ అయితే కమీడియన్ ఉన్నాడో అలాంటివి ఇలాంటివి చేయడం నిజంగానే చాలా విషాదకరం అంటూ కూడా చాలా మంది వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఇన్సిడెంట్ అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. సో అసలు బాలిక ఎవరైతే ఉన్నారో అసలు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో, అలాగే ఏ విధంగా ఈ సంఘటన జరిగిందో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో బాలికతో వ్యభిచారం, కమీడియన్ అరెస్ట్. సో బాలికతో వ్యభిచారం చేయించిన హాస్య నటుడు భారతి కన్నన్ను మంగళవారం చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. సో 2 నెలల క్రితం చెన్నై నగరంలోని కోయంబేడు ప్రాంతంలో వసతి గృహంలో వ్యభిచారం జరుగుతున్నట్టు పోలీసులకైతే సమాచారం అందింది. అలాంటిది ఎవరైతే బాలికతో వ్యభిచారం చేయించిన హాస్యనటుడు భారతి కన్నన్ను మంగళవారం చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు. సో 2 నెలల క్రితం చెన్నై నగరంలోని కోయంబేడు ప్రాంతంలో వసతి గృహంలో వ్యభిచారం జరుగుతున్నట్టు పోలీసులకు సమాచారం అందింది. ఆ మేరకు ఆగస్టు 24వ తేదీ ఆ ఇంటిపై పోలీసులు ఆకస్మిక తనిఖీ నిర్వహించి కేకే నగర్ కు చెందిన 9వ తరగతి చదివే బాలికను అరెస్ట్ చేశారు. సో ఈ కేసులోనే దర్యాప్తు చేపట్టిన తమిళనాడు పోలీసులు ఏపీకి చెందిన జూనియర్ ఆర్టిస్టులు నాగలక్ష్మి, అంజలి, కార్తిక్ కుమార్ ను కోయంబేడు పోలీసులు అరెస్ట్ చేశారు. అలాంటిది అనంతరం వారిని విచారించగా కీలక విషయాలు వెల్లడయ్యాయి. బాలిక తండ్రి మృతి చెందడంతో తల్లి మరో వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్లిపోయింది. దీంతో బాలిక తన తల్లి ఫ్రెండ్ అయిన కేకే నగర్ కు చెందిన క్లబ్ డాన్సర్ పుంగోడి అండ్ అలాగే ఆమె స్నేహితురాలు ఐశ్వర్య వద్దకు చేరింది. వీరిద్దరు కమిడియన్ భారతి కన్నన్తో కలిసి బాలికతోటి వ్యభిచారం చేయించి లక్షల్లో సంపాదించినట్టు విచారణలో తేలింది. దీంతో తాజాగా పోలీసులు పుంగోడి, ఐశ్వర్యను అరెస్ట్ చేశారు. అదే విధంగా భారతి కన్నన్, మహేంద్రన్, రమేష్ లను పోక్సో చట్టం కింద అరెస్ట్ చేశారు. సో అలాంటిది నిజంగానే ఇలాంటి సంఘటనలు చూస్తే నిజంగానే ఎంతో విషాదకరమైన చెప్పొచ్చు. అలాంటిది అంటే అంటే ఒక 9వ తరగతి చదువుతున్న ఒక బాలికను నిజంగానే ఇలాంటి సిచ్యువేషన్ లో హక్కున చేర్చుకోవాల్సింది పోయి ఇలాంటి ఆ బాలికతోటి, ఆ చిన్న బాలికతో ఇలాంటివి చేయించడం నిజంగానే ఒక విషాదకరమైన ఘటన అని చెప్పొచ్చు. అలాంటిది చెన్నైలో చూసుకుంటే ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. సో ఈ క్రమంలో దీని వెనకాల ఎవరైతే ముసుగులో ఉన్నారో bharathi Kannan విషయం అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. అలాంటిది భారతి కన్నన్నే ఆ బాలికతోటి ఇలాంటి వ్యభిచారం గుట్టులో ఇలాంటివి చేయించడం నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఎవరైతే 9వ తరగతి చదువుతున్న బాలిక ఉందో తను 24వ తారీఖున వసతి గృహంలో పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది వ్యభిచారం చేస్తుండగా. అలాంటిది పోలీసులు అదుపులోకి తీసుకుని ఆ బాలికను విచారించగా సంచలన విషయాలు అయితే బయటపడ్డాయి. అలాంటిది ఏపీకి చెందిన కొంతమంది ఆర్టిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు, అంజలి అండ్ అలాగే మరికొంతమంది ఆర్టిస్టులను. సో కీలక విషయాలు అయితే బయటపడ్డాయని చెప్పొచ్చు. అలాంటిది ఆ బాలిక యొక్క డీటెయిల్స్ చూసుకుంటే గనక బాలిక యొక్క తండ్రి చనిపోయాడు అండ్ అలాగే తల్లి మరో వివాహం చేసుకుని వెళ్ళింది. సో ఈ క్రమంలోనే బాలికకి ఇంకో అంటే వేరే గత్యంతరం లేక ఒక తన బాలిక తల్లి యొక్క ఫ్రెండ్ దగ్గరికి అంటే క్లబ్ డాన్సర్ అయిన పుంగోడి అండ్ అలాగే ఐశ్వర్య దగ్గరికి వెళ్ళినట్టు తెలుస్తుంది. సో వీళ్ళిద్దరు కలిసి ఎవరైతే కన్నడ కమీడియన్ ఉన్నారో ఆ భారతి కన్నన్ను ఆశ్రయించారు. అలాంటిది భారతి కన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి ఆ బాలికతోటి వ్యభిచారం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తూ అక్రమంగా ఇలాంటి బాలికల్ని బలి చేశారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇది ఒక సంచలన సంఘటన అని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఇలాంటి వాళ్ళని ఎవరన్నా కానివ్వండి, సెలబ్రిటీ అంటే కమీడియన్ కానివ్వండి, లేకపోతే ఇంకెవరన్నా కానివ్వండి, ఎవరైతే ఇలాంటి చర్యలు చేసుకుంటారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని అలాగే వాళ్ళని కఠినమైన యాక్షన్స్ తీసుకోవాలంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. అలాగే ఇప్పుడు సంఘటన సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఎవరెవరైతే ఈ కేసులో ఉన్నారో వాళ్ళందరినీ అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. పుంగోడి, ఐశ్వర్య అండ్ అలాగే మెయిన్ గా కమీడియన్ భారతి కన్నన్ అయితే. సో ఇప్పటి వరకు డీటెయిల్స్ చూసుకుంటే కనుక ఇలా ఉన్నాయి. అండ్ అలాగే సో ముందు ముందు ఈ సంఘటనకు తెలిసి డీటెయిల్స్ ఎలా ఉంటాయో వేచి చూడాల్సిందే.